Nellore జిల్లా కావలి పట్టణంలోని కసాయి వీధిలో గల అక్సా మసీదుకు చెందిన పలువురు ముస్లిం సోదరులు శనివారం గుంటూరులో జరగనున్న ఇస్తిమాకు హాజరయ్యేందుకు పయనమయ్యారు. వీరి ఆహ్వానం మేరకు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి కలుసుకుని ప్రతి ఒక్కరినీ పలకరించారు. తనవంతు సహకారం అందచేయడంతో పాటు కావలి ప్రాంత ముస్లిం సోదరులకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటానని తెలిపారు. వీరు ప్రయాణమైన బస్సులో ఎక్కి శుభాకాంక్షలు తెలియచేశారు. అల్లా ఆశీస్సుల కోసం ఇస్తిమాకు వెళ్తున్నవారంతా సంతోషంగా తిరిగి రావాలని ఆకాంక్షించారు. స్థానిక వైఎస్సార్సీపీ నాయకుడు కుందుర్తి కామయ్య ఆయన వెంట ఉన్నారు.
హ్యాపీ జర్నీ, బాగా సంతోషంగా పోయేసి ఇస్తిమా కంప్లీట్ చేసుకొని సంతోషంగా మాకు ఇక్కడ కావాలి. అదే ఆ యొక్క ఆశీస్సులు మీ అందరికీ కూడా బాగుండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు ఇస్తిమా పోతున్నారు కాబట్టి నా సైడ్ నుంచి కొంత కొద్దిగా ఖర్చు ఉంచుకోండి అందరూ. పట్టుకోండి, పట్టుకోండి. Thank you. Happy journey, happy journey. నమస్తే.
सब दुआ करो भाई एमएलए साहब को, अल्लाह अच्छा रखना, अभी काम से लेना, हाँ? इंशाल्लाह फिर जीतना, इंशाल्लाह हैट्रिक जीत, हाँ, इंशाल्लाह।
Thank you, thank you. Happy journey.
Christianpet 1వ లైన్, కావలి నందు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు డాక్టర్ ఏ యామిని గారు న్యూరో సేవలు అందిస్తున్నారు. పక్షవాతము, పక్షవాత నివారణ, మూర్ఛ వ్యాధి, తలనొప్పి, మైగ్రేన్, తల తిరగడం, దీర్ఘకాల నొప్పులు, వెన్నుపూస, డిస్క్ సమస్యలు, మెడ. ఫిబ్రవరి 11వ తేదీ ఆదివారం ప్రైవేట్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.